December మాసం, ఈ December మాసంలో ఉద్యోగం మరియు వ్యాపారస్తులకి ఈ ఉద్యోగంలో వ్యాపారంలో ఈ నెలలో విజయంగా కనబడుతుంది. విజయమైన లాభాలు కనబడుతున్నాయి. ఆదాయం పెరుగుతుంది మరియు వ్యాపారస్తులకి లాభాలు చాలా వరకు బాగుంటాయి. శని శనిదేవుడు ఆశీస్సులు సంపద పెరుగుతుంది. అనగా ఆ శనేశ్వరుడు మీకు కటాక్షిస్తాడు. అందుకు ఎందువల్ల అంటే శని భగవాను వల్ల ఎన్నో పనులు మనకు ఆగిపోతుంటాయి. మరి శని భగవానే మీకు ఆశీర్వాదం ఇస్తున్నాడంటే ఇది మామూలు విషయం కాదు, ఇది చాలా గొప్ప విషయము. మరి ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకొని మీరు చేయాల్సిన పనులు ఆలస్యం కాకోకుండా టైం టు టైము, వేళ టు వేళ మీరు ఏం చేయాలనుకుంటున్నారో ఆ పనులు పెద్దవాళ్ళ ఆశీర్వాదము, మరి మీరు చేసే ఆఫీసులో కూడా మీ ఎండీలు కానీ మీ ఆఫీసర్లు పై ఆఫీసర్ నుంచి కూడా కొంత నిర్ణయాన్ని తీసుకొని వాళ్ళ దగ్గర డైరెక్షన్ తీసుకొని మీరు మూవ్ కావాలి. మనకి ఏం పర్వాలేదులే స్వామి చెప్పాడులే అని మీరు ముందుకు పోతే వెనక నుంచి మీ పై అధికారులు మిమ్మల్ని దెబ్బతీసే మార్గాలు కనబడుతున్నాయి. అతి జాగ్రత్త పాటించాలి. దానివల్ల మీరు పాటించుకోకుండా ఉండేట్టుకైతే ఎన్నో సమస్యలు మీకు ఎదురొచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి వివాహంలో కూడా ముఖ్యంగా ఈ నెలలో అద్భుతమైన విజయాలు కొన్ని కనబడుతున్నాయి. మరి సంతానంలో కూడా విజయము, శుభవార్తలు వింటారు. సంతానం మీకు జయప్రదంగా అవుతుంది. కాబట్టి విద్యారంగంలో కూడా కొన్ని మార్పులు, కొన్ని విదేశాల ప్రయాణాలు, మరి విదేశాల్లో వెళ్ళిన తర్వాత అక్కడ వ్యాపార బిజినెస్లలో కూడా చాలా వరకు అభివృద్ధిగా పొందుతారు. అక్కడ మీరు చేయాల్సిన కార్యక్రమాలు కూడా పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు పూర్తి చేయాల్సిన యోగం కూడా మీ జాతక యోగంలో కనబడుతున్నాయి. కాబట్టి మరి మీకు దోస్తం వల్ల, అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు వల్ల కొన్ని సమస్యలు ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. అన్న మనవాడైనా వదిన మంద కాదు, తమ్ముడు మనవాడైనా మరదలు మంద కాదు. కుటుంబ సభ్యుల నుంచే కొన్ని సమస్యలు కొన్ని రాబోతున్నాయి. మరి ఆ కుటుంబ సమస్యలు కూడా కొన్ని జాగ్రత్తలు కొంచెం పడండి. ఆ దైవ అనుగ్రహాన్ని మీరు పొందండి. మరి మీరు ఏమి చేయాలన్నా అంతు పెట్టని పరిస్థితిలో ఉన్నప్పుడు మీరు చేయాల్సింది అన్నిటికన్నా దైవ బలం చాలా గొప్పది. మరి ఆ దైవ బలాన్ని అనేది మీరు చేసుకోవాలనుకుంటే శ్రీ మహావిష్ణు ఆయన అష్టోత్తర మంత్రాన్ని మీరు పొద్దున సాయంత్రము లేదు లేదన్నా కూడా ఒక పది పదహైదు నిమిషాలు ఇరవై నిమిషాలు మీరు చదవాలి. చదివిన తర్వాత మీకు ఇష్టమైన దేవుడి దగ్గరికి వెళ్ళి మీరు కొబ్బరికాయో ప్రసాదమో పూజలో పునస్కారాలు చేయండి.